ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ ఎలా ఉన్నది, ఏ ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది, అలాగే ఎస్ఎస్డి టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు, ఎస్ఎస్డి టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, అలాగే దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు, అలాగే నడిచి వెళ్ళే వారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి, ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్స్ తీసుకోవచ్చు, ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి వెళ్ళాలి, టీటీడీ వారి నుంచి లేటెస్ట్ అప్డేట్స్లలో తిరుమలలో ప్రస్తుతం శ్రీవారి భక్తులకు ఎన్ని లడ్డూలు ఇస్తున్నారు, ఇలాంటి విషయాలతో పాటు మీ కామెంట్స్కు సమాధానాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్లోని వీడియోలను చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక దర్శన వివరాలు కూడా తెలుసుకుందాం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్లలో ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే నారాయణగిరి షెడ్స్ అన్ని కూడా ఫుల్ అయ్యి వెలుపల ఉన్న క్యూ లైన్లో భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఈ వైకుంఠంలోని కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పదహైదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పదహైదు గంటల నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఎస్ఎస్డి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని అరవై రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు పదహారు నుంచి పద్దెనిమిది గంటల సమయంలో దర్శనమైనది. ఎస్ఎస్డి మరియు దివ్యదర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే నాలుగు నుంచి ఏడు గంటల సమయంలో దర్శనమైనదండి. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది. ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో మార్పులుంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకాస్త దర్శనం ఆలస్యం అవ్వచ్చు. రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఈ రోజు శుక్రవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారండి. ఈ రోజు ఎస్ఎస్టీ టోకెన్స్లలో పదిహేడు వేల ఐదు వందల టోకెన్స్ అయితే ఇచ్చారు.
అలాగే ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ఐదు వేల టోకెన్స్ వరకు ఇచ్చారు. అవి కూడా ఈరోజు దర్శనం స్లాట్స్ మాత్రమే ఇచ్చారండి. ఇక తిరుపతిలో ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో తెలుసుకుందాం. ట్రైన్లలో వచ్చే భక్తులకు అనుకూలంగా చాలా దగ్గరగా తిరుపతి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలలో టోకెన్స్ తీసుకోవచ్చు. ఇక బస్సులలో వచ్చే శ్రీవారి భక్తులకు తిరుపతి మెయిన్ బస్టాండ్ దగ్గర ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్లలో టోకెన్స్ ఇస్తారు. అలాగే అలిపిరి దగ్గరగా ఉన్న భూదేవి కాంప్లెక్స్ పై మూడు ప్రాంతాలలో ఉన్న కౌంటర్లలో ఫ్రీగా ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకుని నేరుగా తిరుమలలోని ఏటీజీఎస్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. మీ టోకెన్స్లలోని టైంకు ఒక గంట ముందు మాత్రమే వెళ్ళాలి. దివ్య దర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. శ్రీవారి మెట్టు దారిలో నడక దారి వద్ద స్టార్టింగ్లో దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇస్తారు. మీరు ఆ టోకెన్ తీసుకొని ఒక వెయ్యి రెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేయించుకుని దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది. దివ్య దర్శనం టోకెన్స్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఇస్తారండి. ఏ ఏ దర్శనం వారు ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలో కూడా తెలుసుకుందాం. ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్ తీసుకున్న భక్తులు ఒకే క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాలి. కాబట్టి మీరు తీసుకున్న టోకెన్స్లలో టైంకు ఒక గంట ముందు వెళ్తే దర్శనానికి క్యూ లైన్లో అలో చేస్తారు. కాబట్టి మీకు ఇచ్చిన టైంకు ఒక గంట ముందు మాత్రమే క్యూ లైన్లోకి ఏటీజీఎస్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్లలో అనుమతిస్తారు. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్ ఉన్నవారు మీరు బుక్ చేసుకున్న టికెట్లోని టైంకు ఒక గంట ముందు మాత్రమే దర్శనానికి అలో చేస్తారు. ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనానికి వెళ్ళాలి అంటే కృష్ణతేజ సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. రష్ ఎక్కువగా ఉంటే శిలాతోరణం సర్కిల్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎస్ఎస్టీ మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులు మాత్రం ఏటీజీఎస్ సర్కిల్ వద్ద ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. ఇంకా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ఉన్న భక్తులు, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం వారు మాత్రం ఏటీజీఎస్ సర్కిల్ దగ్గరగా ఉన్న వైకుంఠం వన్ ముందు ఉన్న క్యూ లైన్ నుంచి ఎంటర్ అయ్యి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు నిన్నటి వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి మాత్రమే సమాధానాలు తెలియజేస్తానండి. మొదటి కామెంట్, అంగ ప్రదర్శన నాన్ లోకల్ వారికి ఇవ్వరా మేడం, ఇస్తే ఎప్పుడు ఇస్తారో తెలియజేయండి అని కామెంట్ చేశారు. నమస్కారం సార్, అంగ ప్రదర్శన టోకెన్స్ నాన్ లోకల్ వారికి అంటే తిరుపతిలో లేని వారికి కూడా ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. అవి కూడా నెలకు ఒక్కసారి మాత్రమే రిలీజ్ చేస్తారు. టీటీడీ వారు రిలీజ్ చేసినప్పుడు మాత్రమే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అవి కూడా మూడు నెలల ముందు ఉన్న టోకెన్స్ రిలీజ్ చేస్తారు. ప్రస్తుతం నవంబర్ నెల వరకు అంగప్రదర్శన టోకెన్స్ కోటా అయిపోయాయి కాబట్టి డిసెంబర్ నెలకు టోకెన్ సెప్టెంబర్ నెల ఇరవై మూడవ తేదీన రిలీజ్ చేయొచ్చు. అంగప్రదర్శన టోకెన్స్ ప్రతి నెల ఇరవై మూడవ తేదీన రిలీజ్ చేస్తారు. ఇందులో ప్రతిరోజు రోజుకి ఏడు వందల యాభై టికెట్స్ వరకు అయితే రిలీజ్ చేస్తారు. ఇక నెక్స్ట్ కామెంట్, అలిపిరిలో ఇవ్వరా అక్క అని కామెంట్ చేశారు. అలిపిరి దారిలో నడిచి వెళ్లే వారికి ప్రస్తుతం భూదేవి కాంప్లెక్స్లలో ఎస్ఎస్టీ టోకెన్స్ మాత్రమే ఇస్తున్నారు. త్వరలో దివ్యదర్శనం టోకెన్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ కామెంట్, మ్యామ్ సెప్టెంబర్ రెండున తిరుమలలో రూమ్స్ బుక్ చేశాం, ట్వెల్వ్ ఓ క్లాక్కి రిపోర్ట్ చేయాలి అని అన్నారు. బట్ రావాలి అనుకుంటున్నాం, బట్ ఈవినింగ్ అయిపోతుంది, ఆ టైంకి రిపోర్ట్ చేయవచ్చా, ఏమీ ప్రాబ్లం ఉండదా, ప్లీజ్ రిప్లై అని కామెంట్ చేశారు.
మీరు రూమ్ రూమ్ బుక్ చేసుకునేటప్పుడు డేట్లతో పాటు స్లాట్ని కూడా బుక్ చేసుకుని ఉంటారు. అదే రోజు స్లాట్ సమయం కంటే ముప్పై నిమిషాల ముందు లేదా ఆలస్యంగా అయినా మీ దగ్గర ఉన్న రూమ్ బుకింగ్ స్లిప్ను స్కాన్ చేయించాల్సి ఉంటుంది. లేదంటే మీరు ఆలస్యంగా వెళ్తే రూమ్ క్యాన్సిల్ అవుతుంది. కాబట్టి మీరు త్వరగా దానికి ప్రయత్నం చేయండి. ఇక next comment, madam next week Tirumala రావాలి అనుకుంటున్నాం. శ్రీవారి మెట్టు దగ్గర మార్నింగ్ ఏ టైంకి క్యూ లైన్లో వెళ్తే టికెట్ దొరికే ఛాన్స్ ఉంటుంది? శ్రీవారి మెట్టుదారిలో ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఐదు గంటలు లేదా ఆరు గంటల లోపు క్యూ లైన్లోనికి వెళ్తే టోకెన్స్ అయితే తీసుకోవచ్చు. రోజుకి మూడు వేల టోకెన్స్ మాత్రమే ఇస్తారు. కాబట్టి మీరు త్వరగా వెళ్ళడం మంచిది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. చేసుకోవడం వల్ల తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా తెలుసుకుందాం. నిన్నటి ఉదయం నుంచి గురువారం దర్శనం టోకెన్స్ లేని భక్తులు లడ్డు కౌంటర్లలో తమ ఆధార్ కార్డును ఎంటర్ చేసుకుని రెండు లడ్డూలు మాత్రమే తీసుకోవచ్చు. స్వామివారి దర్శనానికి వెళ్ళని వారికి రెండు లడ్డూలు మాత్రమే ఇస్తారు. ఒక లడ్డు యాభై రూపాయలు, రెండు లడ్డూలు వంద రూపాయలు. దర్శనానికి వెళ్ళని వారు రెండు లడ్డూలు తీసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డు ఉండాలి. వీళ్ళు నలభై ఎనిమిదవ నెంబర్ నుంచి అరవై రెండవ నెంబర్ వరకు ఉన్న కౌంటర్లలో మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది దర్శనానికి వెళ్ళని వారి పరిస్థితి. మరి దర్శనానికి వెళ్ళిన వారికి ఎన్ని లడ్డూలు ఇస్తారో కూడా తెలుసుకుందాం. దర్శనం టోకెన్లు లేదా టోకెన్లు కలిగిన భక్తులు ఒక ఫ్రీ లడ్డూతో పాటు గతంలో వలె ఎక్స్ట్రా లడ్డూలు కూడా తీసుకోవచ్చు. ఎక్స్ట్రా లడ్డూలు కొనుక్కోవాలి అనుకుంటే తప్పనిసరిగా దర్శనం టోకెన్ అయినా ఉండాలి, లేదా ఏదైనా దర్శనానికి సంబంధించిన టికెట్స్ అయినా ఉండాలి. ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని ఫ్రీ దర్శనానికి వెళ్ళే వారికి క్యూ లైన్లో ఫ్రీగా లడ్డూ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ చూపించి లడ్డూలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దర్శనం టోకెన్స్ లేదా టికెట్లు కలిగిన భక్తులు లడ్డూ కౌంటర్లలో లడ్డూలు స్టాక్ని బట్టి ఒక ఫ్రీ లడ్డూతో పాటు నాలుగు నుంచి ఆరు లడ్డూలను కొనుక్కోవచ్చు. ఒక లడ్డు యాభై రూపాయలు, నాలుగు లడ్డూలు కొనుక్కోవాలి అనుకుంటే రెండు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు దర్శనం చేసుకున్నారు కాబట్టి ఒక ఫ్రీ లడ్డు కూడా ఇస్తారు. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్లకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అలాగే నెక్స్ట్ వీడియోలో కూడా మీ కామెంట్లకు సమాధానాలు తెలియజేస్తానండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.